అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ my girl friend episode 14. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రద్ధ వైపు అర్థం కానట్టు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు చిన్ని? నేను పాజిటివ్గా తీసుకోవాల్సిన విషయాలు ఏముంటాయి నీ దగ్గర? అంటే నా మీద ఇంకా ఏమైనా గాసిప్స్ క్రియేట్ చేశావా? కోపంగా చూస్తూ అన్నాడు వెంకట్. ఆహా కాదు, నా గురించి నీకు కొన్ని సీక్రెట్స్ చెప్తాను. నీ గురించి సీక్రెట్సా? నాకెందుకు చిన్ని? నీకు తెలియాలి విక్కీ. నువ్వు చెప్పాలని డిసైడ్ అయ్యాక చెప్పకుండా ఆగవు కదా. సరే చెప్పు. నేను 10th చదివేటప్పుడు మా ఫ్రెండ్ ఒక అబ్బాయికి లవ్ లెటర్ రాసింది. దానికి ఇవ్వడానికి భయం వేసి నాకు ఇచ్చి ఇవ్వమంది. నాకు కూడా ఆ అబ్బాయి మీద క్రష్ ఫీల్ ఉంది. చూస్తూ చూస్తూ నాకు నచ్చిన అబ్బాయికి ఇంకొకరు ఇచ్చిన లవ్ లెటర్ ఇవ్వలేకపోయాను. అప్పుడే నా మెదడులోకి మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఆ లెటర్ నేనే రాశానని చెప్తే అతనికి నేనంటే ఇష్టమంట, నువ్వంటే ఇష్టం లేదు అని నా ఫ్రెండ్కి చెప్తే బాగుంది బాగుంది, ఈ ప్లాన్ ఏదో బాగుంది అనుకున్నాను. అందుకే అది ఇచ్చిన లవ్ లెటర్ తీసుకువెళ్ళి అతనికి ఇచ్చి ఐ లవ్ you చెప్పాను. బట్ బ్యాడ్ లక్, అతను నా వైపు చూసి సమాధానం చెప్పేలోపే ఎటు నుంచి వచ్చిందో ఏమో మా ఫ్రెండ్ నేను అలా అనడం అలా మాట్లాడడం చూసేసింది. ఆ లెటర్ నేనే రాశాను, అది కాదు అంటూ ముందుకు వచ్చేసింది. సో నా first love failure 10th class. ఏంటి 10th క్లాస్కి లవ్ ఫెయిల్యూరా? అసలు దాని మీనింగ్ అయినా తెలుసా నీకు ఆ వయసులో? నవ్వుతున్నాడు వెంకట్. అబ్బా చాలు విక్కీ, నవ్వొద్దు. 10th class అంటే 15 ఇయర్స్ వస్తాయి కదా, టీనేజ్ కదా, అప్పుడే అలాంటి చిన్న చిన్న చిలిపి కోరికలు మనకు స్టార్ట్ అవుతాయి. నీ లైఫ్లో ఇలాంటివి ఏమీ లేవా? నిజం చెప్పు. లేవా అంటే ఏం చెప్పాలి చిన్ని, నేను 7th క్లాస్లో ఉన్నప్పుడేమో ఒక అమ్మాయి నా వైపు చూస్తూ ఉండేది, నేను తన వైపు చూస్తూ ఉండేవాడిని. అలా చూపులతోనే మేము 10th class వరకు వచ్చేసాము. అయ్యా బాబోయ్ విక్కీ, 3 సంవత్సరాలు చూసుకున్నారా? ఆ అమ్మాయి ఎందుకు చూసిందో తెలియక నేను చూశాను చిన్ని. అబ్బా చాలు ఆపు, ఒకరోజు 2 రోజులంటే తెలియకపోవచ్చు, సంవత్సరం సంవత్సరం చూసుకుంటున్నా తెలియలేదా? ఎహే, అప్పుడు నేను చిన్నపిల్లవాడిని కదా. సరే చెప్పు, తర్వాత ఏమైంది? అయ్యేదేముంది, ఒకరోజు ఆ అమ్మాయి సడన్గా నా ముందుకు వచ్చింది. ఎందుకు నువ్వు నన్ను అలా చూస్తున్నావు అని ఆ అమ్మాయే రివర్స్లో అడుగుతుంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు.
అమ్మో, అప్పుడు నాకు చాలా భయం వేసింది చిన్ని, చిన్న పిల్లాడిని కదా, ఫేస్ చేయలేకపోయాను ఆ సిచ్యువేషన్ని. ఆహా, ఆ తర్వాత ఏం జరిగింది విక్కీ, చెప్పు ప్లీజ్, ఎగ్జైట్మెంట్గా అడుగుతోంది చిన్ని. చెప్తున్నాను, నువ్వెందుకు నా వైపు అలా చూస్తున్నావని నేను తనని అడగడానికి నాకు 10 minutes పైనే టైం పట్టింది. నువ్వెందుకు చూస్తున్నావో నేను అందుకే చూస్తున్నాను అని నవ్వుతూ ఒక పెన్సిల్ గిఫ్ట్గా ఇచ్చింది. <laughs> ఏంటి, పెన్సిల్ గిఫ్ట్గా ఇచ్చిందా? తెగ నవ్వుతోంది శ్రద్ధ. చిన్ని, నువ్వు నవ్వుతున్నావు, నేను చెప్పను. సరే సరే, నవ్వును చెప్పు. ఆ అమ్మాయి ఇచ్చిన పెన్సిల్తో రోజూ డ్రాయింగ్ గీయడం వల్ల అది అరిగిపోయింది. నేనేదో చెయ్యకూడని నేరం చేసినట్టు, నీకు నేనంటే ఇష్టం లేదు, నీది అసలు ప్రేమే కాదు అంటూ పెద్ద పెద్ద డైలాగులు కొట్టి ఏడుస్తూ బ్రేకప్ చెప్పేసింది. అసలు నేను దానికి ఆ వయసులో ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు. ఆమెకు ఆమె అనేసుకుని ఆమె బ్రేకప్ చెప్పేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు. పైగా అది ఏడ్చుకుంటూ క్లాస్లో నుంచి వెళ్ళిపోవడం వల్ల మా క్లాస్ టీచర్ ఆడపిల్లలను ఏడిపిస్తున్నావురా అంటూ బెత్తం తీసుకువచ్చి 4 కొట్టింది. మంట మంట. ప్లీజ్ వికీ, నా వల్ల కాదు, నవ్వు ఆపుకోలేకపోతున్నాను, పొట్ట నొప్పి వస్తోంది అని నవ్వుతూనే తన పొట్ట పట్టుకుని పడి పడి నవ్వుతోంది శ్రద్ధ. చిన్ని ప్లీజ్ నవ్వకు, నువ్వు అడిగితేనే కదా చెప్పాను. సరే సరే, ఇది నీ చైల్డ్హుడ్ లవ్. మరి నువ్వు యంగేజ్లోకి వచ్చాక ఎవరినీ ప్రేమించలేదా? చిన్ని, ఇప్పుడు నా బయోడేటా అంతా తెలుసుకుని ఏం చేస్తావు? బయోగ్రఫీ ఆఫ్ వెంకట్ అని ఏమైనా బుక్ రాస్తావా? కొంచెం చిరాకు పడుతూ అన్నాడు వెంకట్. ప్లీజ్ విక్కీ, చెప్పొచ్చు కదా, నా గురించి కూడా చెప్తున్నాను కదా, ఫ్రెండ్స్ కదా మనం. ఇంటర్లో ఒక అమ్మాయి చాలా ట్రెడిషనల్గా పద్ధతిగా ఉండేది. దించిన తల ఎత్తేది కాదు. నాకు అమ్మాయిని చూస్తే జయం సినిమాలో సదాలాగా అనిపించేది, అంత అందంగా ఉండేది. మాట్లాడదామని ట్రై చేస్తే పారిపోయేది. నాకు నార్మల్గానే భయం. తనని ఆపి ఏదైనా మాట్లాడదామంటే అరిచి గోల చేస్తుందేమోనని అసలు ఆ ధైర్యం చేయలేకపోయాను. నేను తనని చూడటమే తప్ప తను నా వైపు అస్సలు చూడదు. ఒకరోజు సడన్గా కాలేజ్ మానేసింది. ఏమైందో అర్థం కాలేదు. జ్వరమేమో అనుకున్నాను. కానీ ఆ మర్నాడు తెలిసింది ఆ అమ్మాయికి పెళ్ళైపోయిందని. చాలా బాధ అనిపించింది. బట్ ఆ అమ్మాయి ఏమీ మాట్లాడకుండా ఉండడం వల్లేమో తన జ్ఞాపకాల నుంచి త్వరగానే బయటికి వచ్చేశాను. ఆ తర్వాత ఆల్మోస్ట్ నా స్టడీస్ కంప్లీట్ అవుతున్నాయి అనగా నీకు మొన్న చెప్పాను కదా ఆ అమ్మాయిని ప్రేమించానని, నన్ను మోసం చేసింది అని. కోలుకోవడానికి నాకు 6 months time పట్టింది. ఆల్కహాల్, సిగరెట్, ఒక రకమైన విరక్తి, అసహ్యం అన్నీ పుట్టుకు వచ్చాయి. తాగి ఎక్కడ పడితే అక్కడ పడి దొర్లేవాడిని. పాపం అమ్మా నాన్న నన్ను ఇంటికి తీసుకువచ్చేవాళ్ళు. ఆ దెబ్బకి నాకు అమ్మాయిలంటేనే అసహ్యం వేసింది. సో తర్వాత మళ్ళీ నేను ఎవ్వరినీ చూడలేదు, చూడాలని కూడా అనిపించట్లేదు.
చిన్న నిట్టూర్పుతో చెప్పాడు వెంకట్. నువ్వు అలా అనుకోకూడదు విక్కీ, నీది చాలా బ్యాడ్ డెసిషన్. ఫెయిల్యూర్ అనేది అందరికీ వస్తుంది, కానీ ఫెయిల్యూర్ దాటి ముందుకు అడుగు వేస్తేనే కదా సక్సెస్ మన చేతికి అందుతుంది. భయపడి ఆగిపోతే ఎలాగా? అంతెందుకు, నన్ను చూడు, చిన్నప్పుడు నాకు కూడా లవ్ ఫెయిల్యూర్ అయింది. అయినా నేను ట్రయల్స్ ఆపలేదు కదా. ఇలాగే ఇంకొకసారి ఇంటర్లో ఇంకొకరు నచ్చారు. ఎలాగైనా ఇంటర్ ఫైనల్ ఇయర్ లోపు వాడిని బాయ్ ఫ్రెండ్గా సెట్ చేసుకోవాలని అనుకున్నా. ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేసి ప్రపోజ్ చేద్దామనుకున్నాను. కానీ అప్పటికే వాడికి నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిసి నేను డ్రాప్ అయిపోయాను. కాలేజీలో మా ఫ్రెండ్స్ అందరికీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అది ఒక ట్రెండ్గా మారిపోయింది. నాకు మాత్రం ఒక్కరంటే ఒక్కరు కూడా ఉండేవారు కాదు. నా చుట్టూ చాలామంది తిరిగారు, కానీ వాళ్ళెవ్వరూ నాకు నచ్చేవాళ్ళు కాదు. నాకు నచ్చినా వాళ్ళు ఆల్రెడీ అడ్వాన్స్గా ఉండేవాళ్ళు. అలా నా చదువు ముందుకు వెళ్ళిపోతోంది. డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు వచ్చేసాను. ఇక నా లైఫ్లో బాయ్ ఫ్రెండ్ అనేవాడు లేడు అనుకున్నాను. అమ్మ వాళ్ళు సడన్గా దిలీప్ మ్యాచ్ తీసుకువచ్చారు. దిలీప్ చూడడానికి చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. అచ్చం హాలీవుడ్ హీరోలాగా. చూడగానే పడిపోయాను, ఎంత బాగున్నాడో అనుకుని. వెంటనే ఎగిరి గంతు వేసి పెళ్ళికి ఒప్పుకున్నాను. నా సెలక్షన్ చాలా తప్పని నాకు త్వరలోనే తెలిసిపోయింది. అమ్మ నాన్న చనిపోయాక అతని ప్రవర్తన చాలా అసహ్యంగా, ఊహించని విధంగా ఉండేది. ఏడుపు వచ్చేది. ఏం చేయాలో తెలిసేది కాదు. ఒక్కొక్కసారి సరాసరి నా బెడ్రూమ్లోకి వచ్చేసేవాడు. చాలా చీప్ క్యారెక్టర్. అతని ప్రవర్తన చూశాక నాకు బాగా క్లారిటీ వచ్చింది. అతనికి ఆడదంటే అవసరం తీర్చేది మాత్రమే. వాడికి నాకంటే నా ఆస్తి అంతస్తు చాలా నచ్చాయి. అందుకనే నేను కూడా నచ్చాను. దిలీప్ నాకు కాబోయేవాడని అతని మీద ఎన్నో ఆశలు పెంచుకున్నాను. అతనే సర్వస్వం అనుకున్నాను. కానీ అతను అలా అనుకోలేదు. తట్టుకోలేకపోయాను. అమ్మా నాన్న యాక్సిడెంట్, ఫుల్ డిప్రెషన్, ఏం చేస్తున్నానో ఏంటో కూడా తెలియని ఆవేశం, బాధ, పిచ్చి పిచ్చి ఆలోచనలు, అలాగే సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన కూడా. అప్పుడు చూశాను విక్కీ, నేను నన్ను సేవ్ చేశావు. ఏ పరిచయం లేని అమ్మాయి గురించి ఎవరు అలా చేస్తారు? వాళ్ళ ప్రాణాలకు తెగించి ఎవరు కాపాడతారు? విక్కీ, నీకు ఆస్తి, అంతస్తు, బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకపోయినా నాకేమీ పర్వాలేదు. నువ్వు నాతో ఉంటే చాలు విక్కీ. నువ్వు అన్నావు కదా, నీకు నేను దొరికానా, నన్నే ప్రేమించాలా అని. నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరైనా నిన్నెందుకు వదులుకుంటారు విక్కీ? అలా వదులుకున్నారంటే వాళ్ళ బ్యాడ్ లక్. నీ వాల్యూ ఏమిటో వాళ్ళకి తెలీదు.
అది తెలిసిన నేను నీ చెయ్యి అందుకోవాలని ఆశపడుతున్నాను. ప్రేమగా చూస్తూ అప్పటికే కొంచెం ఎమోషనల్ అవుతూ ఉండడం వల్ల కళ్ళల్లో వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అంది శ్రద్ధ. చిన్ని, నిజంగానా? నన్ను వద్దు అనుకున్న వాళ్ళదే బ్యాడ్ లక్ కదా, నేను బాధపడవలసిన అవసరం లేదు కదా? అవును విక్కీ, నువ్వెందుకు బాధపడాలి? నిన్ను వద్దు అనుకున్న వాళ్ళ గురించి అస్సలు బాధపడకు. This is true. నువ్వు చెప్తోంది నిజం చిన్ని. వెంకట్ కళ్ళల్లో చిన్న కన్నీటి దార. ఇలా మాట్లాడుకుంటూ ఇంటి వరకు వచ్చారు. హారన్ ప్రెస్ చేశాడు. వాచ్మెన్ వెంటనే లేచి తలుపు తీశాడు. కారు లోపలికి ఎంట్రీ అయింది. పార్కింగ్ ప్లేస్లో కార్ పార్క్ చేసి, నువ్వు త్వరగా రెడీ అయ్యి రా చిన్ని, నేను ఇక్కడే ఉంటాను. అదేంటి విక్కీ, ఇంటి వరకు వచ్చి లోపలికి రాను అంటావు? లోపలికి రా. వెంకట్ రాను అని అంటున్నా కూడా చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తోంది శ్రద్ధ. గుమ్మంలో పూల కుండీలు పగిలి ఉన్నాయి. ఇల్లంతా చిందర వందరగా ఉంది. సీతమ్మ, ఏమిటిదంతా? పిలుస్తూ లోపలికి వెళ్ళింది శ్రద్ధ. హాయ్ బేబీ, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. పెళ్ళి 4 రోజుల్లోకి వచ్చింది. ఏ బ్యూటీ పార్లర్లోనో బిజీగా ఉంటావనుకున్నాను. ఎవడు వీడు? వీడిని వేసుకుని తిరుగుతున్నావేంటి? ఎవడ్రా నువ్వు? నా పెళ్ళంతో నీకేంటి? ఎర్రబడ్డ కళ్ళతో చేతిలో క్రికెట్ స్టిక్ పట్టుకుని మరొక చేతితో సిగరెట్ కాలుస్తూ అంటున్నాడు దిలీప్. శ్రద్ధ ఆ సిగరెట్ పొగకి ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయ్యి దగ్గుతోంది. శ్రద్ధ భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు దిలీప్. హేయ్ వదులు చేతి! అసహ్యించుకుంటూ దిలీప్కి దూరంగా జరగడానికి ట్రై చేస్తోంది శ్రద్ధ. ఏంటి చెయ్యి వేస్తాడే మొగుడు అన్నాక చెయ్యి వేస్తాడు, సైలెంట్గా ఉండు ష్ అంటున్న దిలీప్ వైపు అసహ్యంగా చూస్తూ, నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటున్నారు? నేను చచ్చినా చేసుకోను, వదులు గింజుకుంటోంది శ్రద్ధ. ఏంటే నీ కాన్ఫిడెంటు? ఎవరిని చూసుకుని ఇలా రెచ్చిపోతున్నావు? ఓ, ఈ హీరోని చూసా? ఏరా నీకు ఇదొక్కతే దొరికిందా? Mind your tongue Dilip. ఇంట్లోకి ఎలా వచ్చావు నువ్వు? సెక్యూరిటీ, వాచ్మ్యాన్ అరుస్తోంది శ్రద్ధ. ష్ అరవకు. శ్రద్ధకి చాలా దగ్గరగా వచ్చి సిగరెట్ పొగని తన ఫేస్ మీదకి వదులుతూ అంటున్నాడు దిలీప్. మీలాంటి లేబర్ గాళ్ళకి ఇలాంటి క్లాస్ అమ్మాయి ఎందుకురా? ఒరేయ్, ఇది నా పెళ్ళం, అర్థమైందా నీకు? దీనమ్మ బాబు దీనికి నాకు ఎంగేజ్మెంట్ చేశారు అంటే మాకు సగం పెళ్ళి అయిపోయినట్టే. ఇప్పుడు ఇది కాదు అన్నా అవును అన్నా నా పెళ్ళమే, అర్థమైందా? మర్యాదగా ఇక్కడి నుంచి దొబ్బై అని దిలీప్ వార్నింగ్ ఇస్తున్నట్టు వేలు చూపించగానే అప్పటికే వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అసలు నువ్వెవడురా?
నాకు నీ కథ వినే అంత టైం కూడా లేదు. నీ గురించి నాకు అనవసరం. శ్రద్ధ మేడం నాకు బాస్, మర్యాదగా ఆవిడ పైన చెయ్యి తీ, సూటిగా దిలీప్ వైపు చూస్తూ అన్నాడు వెంకట్. ఏంట్రా భయపెడుతున్నావా? నేను తీయనురా, ఇది నా పెళ్ళాం. నేను చెప్తున్నాను, మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ప్రాణాలతో మిగులుతావు వల్గర్గా నవ్వుతూ అంటున్నాడు దిలీప్. ఛా, నువ్వు వార్నింగ్ ఇస్తే నేను వెళ్ళిపోవాలా? మర్యాదగా ఆ పిల్ల మీద చెయ్యి తీరా. ఏంట్రా ఇప్పుడు నువ్వు హీరోనా? మమ్మల్ని అందరినీ కొట్టి పడేసి దీన్ని సేవ్ చేసేస్తావా? నవ్వుతున్నాడు దిలీప్. బాగా గెస్ చేశావు, మ్యాక్సిమం అదే జరగచ్చు. ఏయ్ ఏంట్రా నీ కాన్ఫిడెన్స్? నీ అబ్బా, ఇక్కడ ఉన్న ఒక్కొక్కడిని సరిగ్గా చూడరా, జిమ్ బాడీస్, పచ్చడి పచ్చడి అయిపోతావు, మర్యాదగా దొబ్బేయ్. వీళ్ళందరూ జిమ్కి వెళ్ళి బాడీ పెంచారు, నాకు ఆ అవసరం లేదు. పొలం దున్నిన చేతులు ఇవి. బాగా పొగరు మీద ఉన్న పోట్ల గిత్తని చేతులతో లొంగదీయగలిగేవాడిని. మీరంతా నాకు బచ్చాగాళ్ళు అంటూ వెంకట్ షర్టు గుండీలు తీసి పైకి మడుచుకుని, చెప్తే వినవు అని అర్థమైందిరా, ఇక నిన్ను కొడితే నీ అబ్బా వాడి అబ్బా కూడా గుర్తుకు రావాలి అంటూ శ్రద్ధ భుజం మీద ఉన్న దిలీప్ చేతి వెళ్ళు వెనక్కి విరుస్తూ ఒక్క లాగులాగాడు బలంగా పట్టుకుని. దిలీప్ గిజ గిజా గింజుకుంటూ ముందుకు వచ్చి పడ్డాడు. ఆ చేతి మీద బలంగా కాలు వేసి తొక్కి వెనక్కి విరిచాడు చేతిని. అంతే, దిలీప్ అరిచే అరుపులకు ఆ ఇల్లు అంతా దద్దరిల్లింది. ఇదంతా చూస్తున్న శ్రద్ధ నిజమో కలో అర్థం కానట్టు అలాగే ఉండిపోయింది బొమ్మలాగా, నోరు వెళ్ళబెట్టుకుని అలాగే చూస్తూ. చూస్తారేంట్రా వీడి పని చూడండి అరుస్తున్నాడు దిలీప్. బాధగా చేతి నొప్పికి గింజుకుంటూ ఉన్న చోటు నుంచి వెనక్కి డేకుతూ ఒకడు చేతిలో ఉన్న క్రికెట్ స్టిక్తో ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. వెంకట్ పక్కకు తప్పుకుని అతని చేతిలో స్టిక్ లాక్కుని, ఒరేయ్ ఇక్కడ కాస్ట్లీ ఫర్నిచర్ ఉందిగా, డ్యామేజ్ చేయకండి ప్లీజ్, బయటికి వెళ్ళి కొట్టుకుందామా అన్నాడు. చిన్ని, ఈ ఫర్నిచర్ రేట్ ఎంత ఉండొచ్చు? అట్లీస్ట్ 20 lakhs ఉంటుంది తడబడుతూ చెప్పింది శ్రద్ధ. అమ్మో, నా 2 సంవత్సరాల శాలరీ కదా. లేదు లేదు, ఇక్కడ ఒక్క వస్తువు కూడా బ్రేక్ కావడానికి ఒప్పుకోను. వెంకట్ మాట్లాడుతూ ఉండగానే ఇంకొకడు పెద్ద దుంగ లాంటి కర్ర తీసుకుని వెంకట్ పైకి వచ్చేశాడు. వెంకట్ వాడు కొట్టే దెబ్బకి వెనక్కి తిరిగి వంగి తప్పుకుని, మాట్లాడుతున్నాను కదరా, వినిపించట్లేదా? ఈలోపు ముందుగా క్రికెట్ స్టిక్ లాక్కున్న అతను వెంకట్ పైకి వచ్చేశాడు.
ఇంకా సహనం నశించిన వెంకట్, ఒరేయ్ చెవులు ఏమైనా దొబ్బయ్యా నీకు, చెవుడా ఏంట్రా, చెప్తే వినవా అంటూ వాడిని ఒక్కసారిగా రెండు చేతులతో బలంగా పట్టుకుని ఏదో బంతిని లేపినట్టు పైకి లేపి కింద పెదవిని కొరుకుతూ వాడిని అలాగే బయటికి విసిరి కొట్టాడు. స్తంభానికి గుద్దుకుని వాడు అక్కడికక్కడే ఢామ్మని పడిపోయాడు. ఆ దెబ్బకి అందరూ కొంచెం జంకి వెంకట్ వైపు భయంగా చూస్తున్నారు. రండ్రా, చాలా రోజులైంది కొట్టుకుని, నాకు కూడా ఎవరినైనా కొట్టాలి అనిపిస్తుంది. మైండ్ అంతా ఫ్రస్ట్రేషన్తో పిచ్చెక్కిపోయి ఉన్నాను. మిమ్మల్ని కొడితే నాకు అదొక రకమైన రిలాక్సేషన్. నాకు ఇలాంటి గొడవలంటే మహా సరదా అంటుంటే తన ముందుకు రావడానికి భయపడుతున్న వాళ్ళ వైపు అడుగులు వేస్తున్నాడు వెంకట్. ఒకడు వెనక నుంచి పెద్దగా అరుస్తూ వెంకట్ వరకు వచ్చేశాడు. వెంకట్ వెనక్కి తిరిగి లాగి పెట్టి ఒక్క చెంపదెబ్బ పీకాడు. అంతే, వాడు నేలకి అతుక్కుపోయాడు. ముక్కులో నుంచి బడబడా రక్తం వస్తోంది. ఎందుకురా అరుస్తావు? నాకు అసలే సౌండ్ పొల్యూషన్ అస్సలు నచ్చదు. నేను ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడేంటి, నన్ను నువ్వు కొట్టాలి అంతేనా? వచ్చి కొట్టు రా. ఎందుకు అలా అరుస్తావు? వెంకట్ మాట్లాడుతున్నాడు కానీ వాడికి మాత్రం చలనం లేదు. వాళ్ళ గ్రూప్లోనే గ్యాంగ్ లీడర్ లాగా ఉండే ఇద్దరు మట్టి కరుచుకుపోవడం చూసి మిగిలిన వాళ్ళకి గుండెలు జారిపోయాయి. వద్దు, వీడితో పెట్టుకుంటే మనకే మంచిది కాదని అందరికీ అర్థమైపోయింది. ఎవరికి వాళ్ళు వెంకట్ ముందు రావడానికి తడబడుతున్నారు. ఏంట్రా కొట్టుకుందామా వద్దా? అలా చూస్తూ నిలబడిపోయారేంటి? రండి, నాకు టైం వేస్ట్ చేయొద్దు అంటున్నాడు వెంకట్. వద్దు సారు, మీరు మీరు మాట్లాడుకోండి, మధ్యలో మాకెందుకు? ఏదో కిరాయి రౌడీలం సారు, ఈ సారు మస్తు డబ్బులు ఇస్తానంటే వచ్చినాం గానీ మీరు కొట్టే దెబ్బలు చూశాక ఈ సారిచ్చే డబ్బులన్నీ దావఖానాకే సరిపోతాయని తెలిసొచ్చినాది. మమ్మల్ని ఒగ్గేయండి సారు అంటూ మిగిలిన ముగ్గురు రౌడీలు కింద పడి ఉన్న వాళ్ళ అన్నలను లేపి తీసుకువెళ్తున్నారు. ఎరా, అంతంత డబ్బు తీసుకుని ఇట్లా చేతులు ముడుచుకుని వెళ్ళడానికి సిగ్గులేదు? ఈడియట్స్, బ్లడీ బర్గర్స్ తిడుతున్నాడు దిలీప్ గట్టిగా అరుస్తూ. చూడు, చేతకాని ఎదవ నా కొడుకువి నువ్వే సారు. నీ పోరి గురించి మమ్మల్ని అందరినీ వేసుకొచ్చినావు. డబ్బులకు ఆశపడి మేము వచ్చిన మాట నిజమే. నువ్విచ్చిన డబ్బులకు వీళ్ళ వైద్యానికే సరిపోతాయి. ఏదో కొట్లాటంటే వచ్చినాము, అంతేగాని మా ప్రాణాన్ని పణంగా పెట్టడానికి రాలేదు. మీకు ఆ సారిని ఎదిరించే దమ్ముంటే మీరే నిలబడండి. ఆ దమ్ము లేకపోతే మాలాగే నువ్వు కూడా మూసుకుని దొబ్బేసేయి. అంతేగాని మా మీద నోరు పడేసుకున్నావో నీ తోలు తీస్తా అంటూ ధమ్కీ ఇచ్చి మరీ అక్కడి నుంచి కదిలారు రౌడీలు. వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయేసరికి దిలీప్ ఒక్కడే అయిపోయాడు. వెంకట్ దిలీప్ వైపు అడుగులు వేస్తుంటే దిలీప్ భయంగా వెనక్కి జరుగుతున్నాడు. ఒరేయ్, నా గురించి నీకు తెలీదు. నా మీద చెయ్యి పడిందో సాల్తీలు సాల్తీలు లేచిపోతాయి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాడివి, నాతో పెట్టుకోవద్దు వార్నింగ్ ఇస్తున్నట్టు అంటున్నాడు దిలీప్.
సైలెంట్గా ఉండు. చిన్ని, మంచినీళ్ళు తీసుకురా. హా ఓకే అంటూ వడివడిగా వెళ్ళి మంచినీళ్ళు తీసుకువచ్చింది శ్రద్ధ. వెంకట్ వాటర్ బాటిల్ దిలీప్ చేతికిచ్చి తాగు అన్నాడు. దిలీప్ అయోమయంగా వెంకట్ వైపు చూస్తూ మంచినీళ్ళు తాగాడు. ఇప్పుడు చెప్పు, నీ బాధేమిటి? శ్రద్ధతో నీ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోయింది అంతేనా?
అంతేనా ఏంట్రా అంతే? అది నా పెళ్ళం, మధ్యలోకి నువ్వు రాబట్టే అది అలా రెచ్చిపోతోంది అని దిలీప్ ఆవేశంగా కోపంగా అంటున్నాడు. వెంటనే వెంకట్ లాగిపెట్టి దిలీప్ చెంపని చెల్లు మనిపించాడు. ఆ దెబ్బకి దిలీప్ నేలకి బల్లిలాగా అతుక్కుపోయాడు. కళ్ళు గిర్రున తిరుగుతున్నాయి. అలా పడి ఉన్నాడు. దిలీప్ చొక్కా పట్టుకుని పైకి లేపి కూర్చోపెట్టి, ఇంత చూసిన తర్వాత కూడా నువ్వు ఇలా అరవడం కరెక్ట్ కాదుగా. ఏదో కోపాన్ని కంట్రోల్ చేసుకుని నార్మల్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇలా టక్ చేసుకుని ఆఫీస్కి వస్తున్నాను కదా అని కూల్ గై అని అనుకుంటున్నావేమో. నెవర్. మన గెటప్ ఇది కానే కాదు, న్యాచురల్ మరొకటి ఉంది. అసలే నాకు మెంటల్. గలాటా గొడవల్లో కాలేజీలో ఉండగా 2-3 సార్లు అరెస్ట్ కూడా అయ్యాను. ఎందుకో తెలుసా? ఆపోజిట్ గ్యాంగ్ వాళ్ళ తలలు పగల కొట్టినందుకు. అవసరమైతే ఇప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. నన్ను అంతదాకా తీసుకువెళ్ళకు. నీ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదురా. ఆ అమ్మాయి నువ్వంటే ఇష్టం లేదు అని చెప్తుంటే అర్థం కాదా? దిలీప్ చెవిలో గుయ్యి అని సౌండ్ వస్తూనే ఉంది. దిమ్మ తిరిగిపోయింది. గూప పట్టుకుని అలాగే వెంకట్ వైపు చూస్తూ చెప్పేది వింటూ మౌనంగా ఉండిపోయాడు. ఇష్టం లేని అమ్మాయితో నువ్వు ఎంతకాలం సంతోషంగా ఉంటావు? తనని బాధపెట్టి నువ్వు బాధపడతావు. ఇందులో హ్యాపీనెస్ ఎక్కడ ఉంది? నిన్ను చూస్తే బాగా బలిసిన వాడివే అని అర్థమవుతోంది. నీకు ఉన్నది నీకు సరిపోదా? ఇంకొక్కసారి ఈ ఇంటి చుట్టుపక్కల కనబడితే చంపి ఉప్పు పాత్ర వేస్తాను. దొబ్బై. దిలీప్ కాలర్ పట్టుకుని పైకి లేపి బయటికి బరబరా లాక్కు వెళ్ళి తోసేశాడు వెంకట్. దిలీప్ చాలా కోపంగా చూస్తూ తడబడుతున్న అడుగులతో గుమ్మం దాటాడు. విక్కీ, అసలు వాడిని ఎందుకు అలా కొట్టావు? ఇది మనసులో పెట్టుకుని వాడేం చేస్తాడో ఏమో భయంగా అంది శ్రద్ధ. ఏంటి, వాడు నిజంగా అలాంటివాడా? అయితే కాళ్ళు చేతులు విరిచేయినా అంటూ గుమ్మం వైపు వెళ్తున్న వెంకట్ చెయ్యి పట్టుకుని ఆపింది శ్రద్ధ. అమ్మో, ఏంటి విక్కీ, నీకేమైనా పిచ్చా? నువ్వేమైనా రౌడీ షీటర్వా? అలా మాట్లాడుతున్నావేంటి? అది కాదు చిన్ని, వాడి నుంచి డేంజర్ ఉందంటే రిస్క్ ఎందుకని. అయితే ఇప్పుడు వాడిని కొట్టి నువ్వు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్తావా? నీకు దండం పెడతాను విక్కీ, కూర్చో. అయినా సీతమ్మ, దిలీప్ లోపలికి ఎలా వచ్చాడు? సెక్యూరిటీ వాళ్ళు బయటే ఉన్నారు కదా అంది చిన్ని. దిలీప్ బాబుగారు ఈ ఇంటికి కాబోయే అల్లుడని అనుకుంటారు గానీ ఇలా గుండీలు తీసిన బంటు అని పని వాళ్ళకేం తెలుసమ్మా?
నాకు కూడా నిన్న మీరు చెప్పే వరకు ఏమీ తెలవదు. వస్తూ వస్తూనే కత్తి చూపించి బెదిరించాడు. పై ప్రాణాలు పైనే పోయాయమ్మా. ఈడియట్, స్టూపిడ్ విక్కీ, ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము. ఇలా ఇంటి మీదకి వచ్చి గొడవ చేశాడని, మర్డర్ అటెంప్ట్ చేశాడని ఇప్పుడే వెళ్ళి కేసు పెట్టి వద్దాము. చిన్ని, ఎందుకు నువ్వు ఇంత కంగారు పడుతున్నావు? వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చాను కదా. ఏమో నాకు భయం వేస్తోంది. ఇలా రౌడీలను తీసుకుని ఇంటి మీదకి రావడం ఏంటి? ఇంట్లో నేను సీతమ్మ తప్ప ఎవరూ ఉండము, భయపడుతూ అంది చిన్ని. Don't fear చిన్ని, నేనున్నాను కదా. ఉన్నావు, ఇప్పుడున్నావు, కానీ వెళ్ళిపోతావు కదా. అయ్యో, ఇప్పుడు నువ్వు కూడా ఆఫీస్కి వస్తావు కదా, ఇద్దరం కలిసి వెళ్దాము. నైట్ నిన్ను డ్రాప్ చేసి నేను మా ఇంటికి వెళ్తాను. ఫోన్లో టచ్లోనే ఉంటాను. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే వెంటనే కాల్ చేయి. మళ్ళీ మార్నింగ్ కలుస్తాను. ఇంకెందుకు భయం? సీతమ్మ, కొంచెం టీ పెట్టివ్వు అంది చిన్ని. అట్లాగేనమ్మా అంటూ సీతమ్మ వంటింట్లోకి వెళ్ళింది. వికీ, 5 మినిట్స్, నేను రెడీ అయి వస్తాను. సరే. Shraddha light pink colour embroidering dress వేసుకుని చక్కగా రెడీ అయి వచ్చింది. ఇద్దరూ టీ తాగి బయలుదేరారు. వెంకట్ డ్రైవ్ చేస్తుంటే శ్రద్ధ సైలెంట్గా కూర్చుంది. ఏంటి చిన్ని, ఏమీ మాట్లాడవేంటి, సైలెంట్ అయిపోయావు? ఏమో భయం వేస్తోంది విక్కీ. కత్తులు కర్రలు అలా పట్టుకుని ఇంటి మీదకి రావడమేమిటి? అయినా నాకు అర్థం కావట్లేదు. ఎంగేజ్మెంట్ అయినంత మాత్రాన నా మీద ఏదో అథారిటీ వచ్చేసిందని ఎలా అనుకుంటాడు? వాడి గురించి వదిలేసే, టెన్షన్ పడకు. ఐస్ క్రీమ్ తింటావా? పార్లర్కి వెళ్దామా? వద్దులే విక్కీ, ఆఫీస్లో నీకు చాలా వర్క్ ఉంది. ఇప్పటికే నా వల్ల లేట్. మరేమీ పర్వాలేదు. నువ్వు ఇలా డల్ అయిపోతే నాకేమీ నచ్చట్లేదు. నవ్వుతూ జోక్స్ వేస్తూ ఉంటేనే బాగుంటావు. అయినా నేను నీ పక్కనే ఉన్నాను కదా, ఇంకెందుకు భయం చిన్ని? విక్కీ, నువ్వు నిజంగానే జైలుకి వెళ్ళావా? చాలా ఆశ్చర్యంగా పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని అడుగుతోంది శ్రద్ధ. అదేంటి అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నావు? కాలేజీలో చదువుకునే రోజుల్లో ఎలక్షన్ టైంలో గొడవలైతే అప్పుడు వెళ్ళాను. అమ్మో అవునా? ఏంటి చిన్ని ఆ ఎక్స్ప్రెషన్? నేనేమన్నా వీరప్పని అనుకుంటున్నావా? ఏదో కరుడుగట్టిన తీవ్రవాదిని చూసినట్టు చూడకు చిన్ని, అంత ఎక్స్ప్రెషన్ ఇవ్వకు. అలాంటి చిన్న చిన్న గొడవలు జరిగితేనే యూత్లో క్రేజ్. అప్పుడు అలా ఉండేవాడిని, బట్ నేను మంచివాడినే. వెంకట్ మాటలు విని చిన్న నవ్వు నవ్వింది చిన్ని. చూడు, నవ్వితే ఎంత అందంగా ఉన్నావో, అలా నవ్వుతూ ఉండు. నవ్వడం ఆపేసి వెంకట్ వైపు అలాగే చూస్తూ, వికీ, ఫస్ట్ టైం నువ్వు నాకు కాంప్లిమెంట్ ఇచ్చావు, బావుంటానా? అడిగింది శ్రద్ధ. నీకే చిన్ని, సూపర్ ఉంటావు, నవ్వితే ఇంకా బాగుంటావు. అందుకేనేమో ఆ దిలీప్ గడు నీ చుట్టూ తిరుగుతున్నాడు. ఆహా అవునా, అంత బాగుంటానా? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదా అలాంటప్పుడు.
శ్రద్ధ మాటలు విని మళ్ళీ మొదలు పెట్టావా అంటూ కార్ బ్రేక్ వేశాడు విక్కీ. అది కాదు విక్కీ, నేను బాగుంటానని అంటున్నావు కదా. చిన్ని నీకు దండం పెడతాను, ఆ మాట మాత్రం అడగద్దు, పద వెళ్దాం, దిగు అంటూ వెంకట్ కార్ దిగి ఐస్ క్రీం పార్లర్ వైపు నడుస్తూ ఉంటే శ్రద్ధ అతని వెనకాలే అడుగులో అడుగు వేస్తూ, ఈ రోజుతో ఫుల్గా పడిపోయాన్రా బాబు, ఒక్కొక్కడిని కొడుతుంటే ఏమున్నావురా విక్కీ దాదాలాగా, మేరీ జాన్ అనుకుంటూ వెనకాలే వెళ్తోంది. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ టైం అవుతుందో తెలుసుకోవాలని ఉంటే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much.